కీడు చేత జయించబడక మేలు చేత జయించు. కీడు చేసిన వాడికి కూడా మేలు చేసే మనసు సాధన చేయి. అక్కడ దేవుని దగ్గర ప్లేస్ వచ్చింది, వాడి దగ్గర కూడా గెలుస్తావు. ఎందుకంటే నాకు ఇంత మేలు చేస్తే నేను వాళ్ళ కీడు చేశాను, అయినా సరే నాకు మళ్ళీ మేలే చేశారు, ఛీ నేనే తేడాగాని వాళ్ళు తేడా కాదని అండర్స్టాండింగ్ ఒకనాటికి వాడు వస్తాడు, గెలువు అంటాడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండటం అనేది చిన్న విషయం కాదండి. ఈ ప్రేమను గురించి ఎన్ని మాటలు చెప్పాడు అనుకున్నా అసలు. ఇక్కడేమో ప్రేమ కలిగి ఉండటం చిన్న విషయం కాదు, కొంచెం కష్టపడాలి అని చెప్పాడు. కొంచెం కాదు, గట్టిగానే. ఎందుకు కష్టమో చెప్పా. నచ్చని మనిషితో మాట్లాడబుద్ధి కాదు, కానీ ఆయన అంటాడు నువ్వు మాట్లాడు అంటాడు. ఏంది ప్రభా మాట్లాడేది, ఆ మనిషిని చూస్తుంటే నాకు నోరు మూసుకొని మాట్లాడు, ఓవర్ యాక్షన్ చేయవాకు, నిన్ను చేర్చుకోవాలా నేను బా అంటాడు. కష్టమో నిష్ఠూరమో చేసేదేముంది, చేయాలంతే. దేవుడు చెప్పాడు చేయాలంతే. మళ్ళీ నువ్వు దేవుడు చెప్పాడని యాక్షన్గా వందనాలు బ్రదరా, వందనాలు అక్కయ్య అంటే పట్టుకో, అక్కడ కేసు రాస్తాడు. ఏందా మొహం, ఏందా మొహం, దేవుడు పట్టుకుంటాడు, కేసు రాస్తాడు, ఓవర్ యాక్షన్ ఆపి. సో ప్రేమ కలిగి ఉండటానికి కష్టపడాలి, ఇష్టపడాలి. అంతేకాదు హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం ఇలా చెప్పింది చూడు.
ప్రేమ నిలవరముగా ఉండనీయుడి.
అంటే నిలకడగా ఉండదని అర్థం. స్తోత్రం, హల్లెలూయా. కొంతమందిని చూస్తాం మనం, అబ్బో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతుంటారు నాలుగు రోజులు, అక్కాయిలు అక్కాయిలే, అన్నాయిలు అన్నాయిలే. మళ్ళీ ఐదో రోజు చూస్తే వాళ్ళ ముఖం వీళ్ళు చూస్తే ఏంది నిన్నటిదాకా అతుక్కొని తిరిగారుగా, ఏంది ఆమె చూస్తే నువ్వేం ఇడి తిప్పుతున్నావు, ఏందక్కాయ అన్నావు అనుకో, మామూలు కాదులే. అరే ప్రేమ అంటివి, ప్రాణం ఎత్తానంటివి, అసలు నోట్లో నోటు అన్నాలు పెట్టుకుంటారు, టిఫిన్లు కుక్కుంటుంటారు నోట్లో నోట్లో. ఆ మనిషి అలాంటిదని నాకు అర్థం కాలే అప్పుడు, ఇప్పుడు అర్థమైందంట. అందుకని ఆ మనిషిని ఒప్పుకోదంట ఈ మనిషి. ఏ మనిషి? ఈ మనిషి చూస్తున్నాడంటే బాయ్ ఈ ప్రేమ కలిగి ఉండటానికి కష్టపడాలి, అండ్ ఈ ప్రేమ కూడా నిలవరంగా ఉండదు, నిలబెట్టాలి అన్నాడు. నిలవరంగా ఉండాలి. యేసయ్య ప్రేమ మన మీద నిలవరంగా ఉందా, తాత్కాలికంగా ఉందా? టెంపరీగా ఉండి అప్పుడప్పుడు ఉండి అప్పుడప్పుడు లేచి వెళ్ళిపోతుంటుందా ప్రేమ? నిలవరంగా ఉందా? ఒక్కటే మాట చెప్పేశాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. సో ప్రేమ కలిగి ఉండటానికి కష్టపడాలి, ప్రేమను నిలవరంగా నిలబెట్టుకోవటానికి కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ప్రేమే ప్రభు, ప్రభువే ప్రేమ. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ఒక్కటే మాట. ఎప్పుడైతే మనలో అక్రమం ప్రవేశించిందో ప్రేమ చల్లారిపోయింది. దేవుని పట్ల కానీ మనుషుల పట్ల కానీ మనలో ఉన్న ప్రేమ చల్లారిపోతుంది అంటే అర్థం ఏమిటంటే, మనకు తెలియకుండానే మనలో ఎక్కడో క్రమం తప్పి అక్రమం చేస్తున్నాం.